శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. మోషే జీవితంలో మోషే ఎనభై సంవత్సరంలో వయసు కలిగినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, నీ ద్వారా నేను ఐగుప్తులో ఉన్న ప్రజలందరినీ బయటికి నడిపిస్తానని చెప్తున్నాను నా ప్రియదేవుని బిడ్డ. కానీ మోషే అంటున్నాడు, నా వల్ల కాదయ్యా, నేను ముసలివాడను, నేను నత్తివాడను, నేను నత్తివాడను అని మోషే చెప్తున్నాను నా ప్రియదేవుని బిడ్డ. నా వల్ల కాదన్నప్పుడు దేవుడు ఏ రీతిగా అయితే మోషే చేతనే జరిగించాడో, ఈరోజు నీ జీవితంలో కూడా నా వల్ల కాదని, నేను చేయలేనని, నా వల్ల కాదని నువ్వు ఏ విషయంలో అంటున్నావు? దేవుని పని విషయంలో, దేవుని పరిచర్య విషయంలో, దేవునికి చేసే వాక్య పరిచర్య విషయంలో, దేవునితో మాట్లాడే ప్రార్థన విషయంలో, ఏ విషయంలో నా వల్ల కాదంటున్నావు? ఒకవేళ నువ్వు చేసే వ్యాపారంలో నా వల్ల కాదంటున్నావా? నువ్వు చదవాలనుకున్న ఒక ఉన్నతమైన చదువు, కానీ నా వల్ల కాదు అని ఆపేశావా? నువ్వు ఒక ఉన్నతమైన ఉద్యోగం చేయాలనుకున్నావు, కానీ నా వల్ల కాదని ఆపేశావా? ఏదైనప్పటికీ నా ప్రియమైన బిడ్డ, దేవుడి మీద ఆధారపడు, దేవుడి సహాయాన్ని కోరు. దేవుడే చెప్తున్నాడు కదా, నీ వల్ల అయితే కాదు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేతనే నీ జీవితంలో నేను దాన్ని జరిగిస్తా అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు నా ప్రియమైన బిడ్డ. కనుక ఈరోజు నా వల్ల కాదని ఏదనుకుంటున్నావో దేవుడు దాని విషయంలోనే నీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నా వల్ల కాదనక దేవుడి యందు విశ్వాసం ఉంచి ఏ విషయంలో అయితే నువ్వు చేతులెత్తేసావో ఆ విషయంలో దేవుడి మీద ఆధారపడి అడుగువే. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నీ నా వల్ల కాదని ఏదైతే అనుకున్నావో దాన్ని నీ జీవితంలో దేవుడు జరిగించడానికి సిద్ధంగా ఉన్న ప్రియమైన బిడ్డ. ప్రార్థించు, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆమేన్.